అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ నమస్కారం. నేను ఇది చూపిస్తున్నది పేనీలండి. ఇవి పాలల్లో వేసుకొని తింటారు. పాలు మరిగించి బాగా దాంట్లో వేసుకొని షుగర్ వేసుకొని తింటారు. ఈ పేనీలు ఎప్పుడైనా తినటానికి ఏం లేనప్పుడు ఈజీగా అయిపోయేటట్టు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఏం లేదు, పేనీలు తీసుకొని పాలల్లో వేసుకొని షుగర్ వేసుకొని తినటమే. టేస్ట్ కూడా బాగుంది. నేను అది చూస్తున్నారు కదా వీడియోలో, నేను పేనీలు వేస్తున్నాను, కలిపాను. దానికి కొంచెం షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ బాగా కలిపాను, ఇంకా తినేసాను. ఓకే, బాగుందండి. కొంచెం ఖీర్ లాగా ఉంది, టేస్ట్ సూపర్గా ఉంది, నాకు నచ్చింది. సో ఎప్పుడైనా తినాలనిపిస్తే పేనీలు తీసి తెచ్చుకొని తినండి. మేము ఈ పండగకి తెచ్చుకున్నాము. కలిపానండి. పాలల్లో కలిపిన తర్వాత అట్లా వచ్చినాయి. చూడటానికి బాగుందండి. అఫ్ కోర్స్ తినటానికి కూడా చాలా బాగుంది. తిన్న తర్వాత నాకు టేస్ట్ బాగా అనిపించింది, సూపర్గా ఉన్నాయి.